ఈరోజు వీడియో ఏమనంటే బురదతో గుడ్లను ఉడకబెడుతున్నాం. ఫస్ట్ గుడ్డు తింటున్నా, ఎట్లుంటుందో చూద్దాం. సేమ్ అయితే నీళ్ళల్లో ఉడకబెట్టిన గుడ్డు లెక్కలు ఉన్నది. మూడో గుడ్డు తింటున్నాడు. మంచిగా అనిపిస్తుందా? ఎట్లా అనిపించిందిరా?
మంచిగా.
హాయ్ అందరికీ నమస్తే, నేను Narsimlu Chary. Welcome to Narsimlu Chary V T P nine eight one zero. ఈరోజు వీడియో ఏమనంటే బురదతో గుడ్లను ఉడకబెడుతున్నాం.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
చూడండి, ఈరోజు పొద్దున ఇన్స్టాగ్రామ్ రీల్ చూసిన, అందుకోసమని చేయాలనిపించిందని. ఎట్లుంటుందో చూద్దాం లాస్ట్ దాకా. ఇప్పుడైతే బురద కలుపుకోవడానికి మూడు లీటర్ల నీళ్ళు తీసుకున్నా. నేను మా ఫ్రెండ్ శేఖర్ ఇద్దరం నీళ్ళు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మూడు లీటర్ల నీళ్ళు ఉన్నాయి. ఒక గొడ్డలు తెచ్చినాము ఎట్లా అన్నా కానీ. ఇక మా శేఖర్ కెమెరా మ్యాన్ మూడు గుడ్లు తీసుకొని వచ్చినాము. ఎందుకంటే ఆ వీడియో చూసినాం కానీ కొద్ది ముప్పై సెకండ్లు ఉండే వీడియో అది బాగా అనిపించింది. అందుకోసమని మేము సరదాగా చేస్తే ఎట్లుంటదని బురద కలిపి పెడితే బాగుంటదని చేస్తున్నాం. ఫుల్ వీడియో చూడండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. ఎన్ని గుడ్లు తెచ్చినాం రా?
మూడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూడు గుడ్లు తెచ్చాము. ఇగో ఇప్పుడైతే మూడు గుడ్లు ఉన్నాయి. ఈ మూడు గుడ్లకు బురద కలిపి పెడతాం. ఇప్పుడు బురద కలుపుతా చూడండి. ఇప్పుడు మంట పెట్టినప్పుడు మనకు ఆ వేడి దగ్గర అనియదు కదా, ఒక్కోసారి మనకు ఇబ్బంది అవుతుంది మంట గురించి. అందుకోసమని ఒక కట్ గొడ్డలతోటి కట్టె కొట్టుకుంటా, ఒక ఏదైనా కర్ర తీసుకొని దగ్గర అనియనప్పుడు ఇలా ఇలా అనడానికి. ఇప్పుడైతే సరిపోయింది. ఇప్పుడైతే మనకు కావాల్సింది ఏమైనా ఫ్రెండ్స్ కట్టెలు కావాలి. అందుబాటులో అయితే ఏం కట్టి ఉందంటే మనకు పత్తి కట్టి ఉన్నది, అది తీసుకొని దగ్గర పెట్టుకుంటాం. అన్ని రెడీ చేసి పెట్టుకున్నప్పుడు అప్పుడు దొరకదు కదా, అందుకోసమని కొద్దిగా అయితే కట్టెలు పెట్టుకున్నా. ఇప్పుడైతే బురద కలుపుతున్నా ఫ్రెండ్స్. లీటర్ నీళ్ళు పోసుకున్నా, ఇప్పుడు బురద కలిపినా. ఎక్కువ పచ్చిగా అయిందా? ఈరోజు చేయాలనిపించింది చేస్తున్నా. గట్టిగా అవుతుందా? ఇప్పుడైతే రెండు చేతులతో మంచి గట్టి తీసుకున్నా, మంచిగా అయింది బురద. అనుకూలంగా ఆ గుడ్లకు అనుకూలంగా బురద అయింది. ఇప్పుడైతే బురద పెట్టాలి. ఇప్పుడైతే ఒకటో గుడ్డు పెట్టినా, నీళ్ళు కొద్దిగా తక్కువ పడ్డాయి. ఇంత దొడ్డుగా అయింది ఏం రా స్వామి, మళ్ళీ ఈ పొగల ఇంత. ఇప్పుడైతే రెండో గుడ్డు ఫస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మూడో గుడ్డు చేస్తున్నాం. మూడో గుడ్డు దానికి కూడా బురద పెడుతున్నాం. ఇది సక్సెస్ అవుతుందో కాదో కానీ నాకు నమ్మకం లేదు. ఇప్పుడైతే మూడు గుడ్లు బురద కలిపేసి పెట్టేసిన, అయిపోయింది. ఇప్పుడైతే మంట పెట్టుకోవాలి మనం. ఈ వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి. మూడైతే బాగా అయిపోయినాయి బంతులు లెక్కలే. నా ఇప్పుడు మంట పెట్టుకోవాలి. కొద్దిగా ఆరిపోయినాయి. ఇప్పుడైతే మంట పెట్టుకోవాలి.
నేనైతే ఇప్పుడు కట్టెలు మొత్తం జమ చేసుకున్నా. దీని మీద గుడ్లను పెట్టాలి. ఇప్పుడైతే కొద్దిగా దుగ్గు తీసుకున్నాం. ఈ ఎండిన గడ్డి పెడితే జల్దిన మంట అంటుకుంటుందని అందుకోసమని నేను తెచ్చిన ఆ గడ్డిని మంట మీదకి ఆరిపోయిన గుడ్లను పెడుతున్నా. మంచిగా ఉన్నాయి రా బాబు. నేను ఇప్పుడైతే మంట పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. గడ్డి కంటిస్తే అతం అది తలుగుతుంది. ఇప్పుడైతే మంట పెట్టినాం, తలుగుతాయి. అయితే ఒక గుడ్డు కింద పడ్డది. ఇప్పుడు టైం అయితే మూడు యాభై అవుతున్నది. అర్ధ గంట కాల్చినాక చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కాలుతున్నాయో. ఈ మంట అనేది దగ్గర రానిస్తలేదు, చాలా డేంజర్ అవుతున్నది. మంట పెడుతూనే ఉండాలి. అయితే మస్తు మంట మండుతున్నది. ఈ ఎండకు దగ్గర రానిస్తలేదు. ఈ కట్టె పెడితే కూడా పెయ్యి మండుతున్నది. పది పదిహేను నిమిషాలు అయ్యే బురద కలిపిన పచ్చిదనం ఉంటుందా ఎండిపోవడానికి వచ్చింది. ఇప్పుడు అవుతున్నాయి ఇగో పది పోగలైంది. అయితే ఇరవై నిమిషాలు అయ్యే దగ్గర దగ్గర మంట పెట్టి ఎండిపోయింది. పది నిమిషాలు అయితే అయిపోతుంది. కొన్ని జాగ్రత్త. ఇరవై ఐదు నిమిషాలు దగ్గర దగ్గర ముప్పై నిమిషాలు అవుతున్నది మంట పెట్టి. అవి ఎట్లా అంటున్నాయి అంటే సుయి సుయి అంటున్నాయి. మంటనేమో దగ్గర రానిస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, నీ ఏమన్నా పెట్టుడు చల్లగా ఉండదు, మంచి పెట్టు, అట్లా పెట్టు. ఇప్పుడైతే మా శేఖర్ అయితే మొత్తం కొద్దిగా మంట పెడుతున్నాడు. వేడికి దగ్గర కూడా పోతలేడు మా శేఖరు. దాదాపు అయితే అర్ధ గంట అయిపోయే తీద్దాం అనుకుంటాం కానీ జర పచ్చితనం పోని ఇంకా జర కొద్దిగా మంట పెట్టి తీసేస్తాం. మామూలు వేడి రాకొస్తలేదు స్వామి, ఈ ఎండకు ఇంకెక్కువ. కట్టెబెట్టి ఇట్లా అనగానే ఒక గుడ్డ అయితే బయటకు వచ్చింది. మొత్తానికి అయితే ఒక గుడ్డ అయితే బయటకు వచ్చింది. సో గుడ్డు బయటకు వచ్చింది. ఎట్లా అనిపిస్తుంది మంట పెడితే?
వేడి ఉంది.
ఒకటైతే గుడ్డ అయితే బయటకు వచ్చింది. మా శేఖర్ గాడేమో ఒకటి చేయమంటే ఒకటి చేస్తున్నాడు. అనుకున్నదేమో ఒకటి, అవుతున్నదేమో ఈడొకటి. నాకైతే ఏం అర్థం కాకొస్తుంది ఈ పని చూస్తే. నలభై నిమిషాలు అవుతున్నది అది అది మంట పెట్టి ఉడికిపోవచ్చు. ఇప్పుడు అయితే తీసుకుందాం. అయితే కళ్ళబడతలేవు, అయితే మంట దగ్గర రానిస్తలేదు. ఇక చూడండి ఒకటైతే వచ్చింది, రెండు, ఓరి నాయన రెండో గుడ్డ అయితే ఇగో ఇట్లా వచ్చేసింది. అది ఉడికిపోయినాయి, తెలిసిపోయింది. కట్టె పెట్టగానే ఉడికినట్లు కనిపించింది, తేడా అనిపిస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏమంటే రెండు ఆకులు, ఆకులల్లా పెట్టుకొని తింటాము. ఇవైతే మోతాకులు మంచి మా దగ్గర అయితే మస్తుగా ఉంటాయి. చాలరా రెండు మస్తు అయితే, ఒక్కటి మంచి లేదురా బాబు.
ఇంకోటి.
ఒక గుడ్డుకు బురద అంతా ఉసిపోయింది, కొద్దిగా వలిగింది. ఇప్పుడైతే వలిగిపోయింది. ఇక ఇప్పుడైతే మొత్తం అయితే గాల్చుడు అయిపోయింది. ఇప్పుడు గుడ్డు తీసుకున్న పొచ్చికాయను తీసేయాలి. ఇవైతే గాలు కాలుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒకటైతే మంచిగా గాలింది. అనుకున్నది ఒకటి, అయినదేమో ఈడొకటి. పొసికి అట్లనే ఉంచుదాము. ఇప్పుడైతే ఈ బుడదలకైంది తీస్తున్నా. ఇంకా పచ్చిగా ఉన్నది, ఇంకా ఉడకాలనుకుంటా. మొత్తం మీద అయితే గరంలో ఉన్నది, మస్తు వేడిగా ఉన్నది, కాలు కాలుతున్నది సామిరంగా. అయితే మూడు గుడ్లల్లో ఈ గుడ్డు బాగా గాలింది. ఇప్పుడైతే పొసికే తీస్తున్నా. ఏం నీళ్ళల్లో ఉడకబెట్టినట్లు అయ్యింది. ఒకటైతే కంప్లీట్. ఇది రెండో గుడ్డు. ఎక్కువగా మంట వండిందని ఇక ఎర్రగా అయింది, ఇక అయింది. ఇగో రాకొస్తలేదు పీక్తే కూడా. ఇదైతే ఇగో మూడో గుడ్డు, మెత్తగా ఉడికిందిరా స్వామి. మూడు గుడ్లకు పొసిక తీసేసినాము. సేమ్ మనం బొగాన్లో ఎట్లా ఉడకబెడితే ఎట్లా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. కొన్ని ఎక్కువ కాలేందుకు పొసిక మొత్తం నల్లగా అయిందని తీసేసిన. తిని చూపిస్తా.
ఇప్పుడైతే ఫస్ట్ గుడ్డు తింటున్నా, ఎట్లుంటుందో చూద్దాం. దేవుని మొక్కి తినాలి ఫస్ట్. ఇంట్లో ఉడకబెట్టినట్ల గుడ్డు ఉన్నది. మిస్టేక్ ఏమంటే ఉప్పు కారం తేలేం దీనిలో. ఇప్పుడైతే చాలా బాగా అనిపించింది, చాలా మంచిగా ఉడికినాయి. ఇప్పుడైతే మా శేఖర్ తింటాడు. తినబేట శేఖర్, చాలా బాగా గాలిన గుడ్డ తింటాడు మనోడు. తినిగా ఎట్లా అనిపిస్తుందిరా?
మంచిది.
తీసుకోరా బాబు, ఇగో మంచిగా అనిపిస్తుందా? ఎట్లా అనిపించిందిరా?
మంచిది.
ఈ గుడ్డు సక్సెస్ అయితే కావా అనిపించింది నాకు, కానీ సక్సెస్ అయింది. ఈ గుడ్లను ఉడకబెట్టడానికి టైం అయితే మాకు వన్ అవర్ పట్టింది. ఇప్పటిదాకా వీడియో చూసినందుకు thank you so much. ఇలాగే మంచి మంచి వీడియోస్ వస్తాయి మాకు, కానీ కొన్ని కారణాల వల్ల నేను వీడియో తీయడానికి వీలు కాకొస్తలేదు. మీరైతే వీడియో చూస్తారు కదా, ఎట్లా అనిపిస్తుందో, కానీ నాకైతే మంచిగా అనిపించింది. నేను అనుకున్నట్లు రాలేదు, కానీ మరొక వీడియోతో కనిపిస్తా. Bye friends.